ఏం బా మీడియా మిత్రులందరూ వచ్చినారా? అంతా వచ్చినట్టే కదా? Okay, ready sir. Wire wire వైర్మా వైర్మా వైర్మా. నమస్కారం ప్రజలారా, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందులోనూ ఏంటంటే మా యొక్క ప్రెస్ మీట్లు కానీ మా సాక్షి ఛానల్ కానీ ఎవరు కూడా చూసేటి ప్రయత్నం కానీ సాహసం కానీ ఎవరు చేయడం లేదు. అందులో భాగంగానే నేను ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టి ఒక మీకు ముఖ్యమైనటువంటి విషయాన్ని, అంటే మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏ విధంగా చేస్తారో మీరు ఈ విధంగా మీరు చేయొద్దు అని చెప్పి చెప్పడానికి మాత్రమే ఈ యొక్క ప్రెస్ మీట్. ఏంది విషయం అంటే, రేపు జనసేన అధ్యక్షులు pawan kalyan గారు తిరుమలకు పోయి స్వామివారిని దర్శనం చేసుకునేదానికి వెళ్తా ఉన్నాడు. కాబట్టి మేము చేసినట్టు అంటే మేము ఏమి చేసినా మా వైసీపీలో మా జగనన్న ఏ విధంగా అయితే కొండ మీదకి పోయి కొండ మీద ఏ విధంగా మేము అల్లర్లు సృష్టించాలా, కింద తిరుపతిలో ఏ విధంగా గొడవలు చేయాలని చెప్పి మేము బయట నుంచి కూడా మనుషులను తెప్పించుకొని ఏ విధంగా అయితే చేసినామో, మీరు దయచేసి ఇటువంటి అల్లర్లు కానీ ఇటువంటి ఇది కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా సరే, జనసేన పార్టీ కార్యకర్తలైనా సరే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలైనా సరే, రేపు pawan kalyan గారు రేణిగుంట ఎయిర్పోర్ట్లో దిగంగానే మీరు మీ పార్టీ నినాదాలు మీరు చేసుకోండి, మేమేం కాదనట్లా. ఎక్కడైనా తిరుపతి కానీ కొండ మీద కానీ ఎక్కడే కానీ పార్టీలకు సంబంధించినటువంటి నినాదాలు చేయొద్దు. అందులోనూ ఇంకొకటి ఏంటంటే, ఎక్కడైనా కళ్యాణ్ గారు పోతా ఉండే రోడ్డు అయినా సరే, లేదు ఏ కార్యకర్త అయినా సరే, ఈ కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి కార్యకర్తలు గోవిందా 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 అనేటువంటి నినాదాలే చేసినారు అంటే మీ పార్టీకి, మీ జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, భారతీయ జనతా పార్టీకి కూడా మంచి పేరు వస్తుంది. మా మాదిరి మీరు లంగా పనులు చెయ్యొద్దు. మేము చేసినటువంటి లంగా పనులకే మాకు ఈరోజు 11 వచ్చినాయి. మీరు ఎక్కడా కూడా పార్టీలకు సంబంధించి మీరు రేణిగుంట ఎయిర్పోర్ట్లో చేసుకున్నాను మరొకసారి తెలియజేస్తా ఉన్నా, బయట ఎక్కడా కూడా మీరు నినాదాలు చెయ్యొద్దు. గోవింద నామస్మరణంతోనే pawan kalyan గారిని పైకి పంపించండి అని హెచ్చరిస్తా ఉన్నా. జనసేన పార్టీ కార్యకర్తలందరినీ కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరినీ కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా, మీరు గోవింద నామస్మరణంతోనే pawan kalyan గారిని పైకి పంపించండి అని మరొకసారి చెప్తా ఉన్నా. ఇంకొకటి ఏంటంటే, మేము అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి పైన కొండ మీద మాడవీధుల్లో కూడా మా పార్టీ జెండాలు కట్టుకొని తిరిగినటువంటి వ్యక్తులు ఎవరంటే మేమే. మాడవీధుల్లో పార్టీ జెండాలు కట్టి కారుల్లో కూడా తిరిగినటువంటి వ్యక్తులు ఎవరంటే మేమే. రాజకీయాలు మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరంటే మా ycp పార్టీనే. కొండ మీదకి పోయి కొండ మీద దేవుణ్ణి అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేసినటువంటి వ్యక్తులు ఎవరంటే మేమే. ఈ విధంగా మేము చెయ్యబట్టే ఈరోజు దిక్కు దివాణము లేకుండా 11 స్థానాలకు పడిపోయినాం అనేది కూడా ఒకసారి మీకు తెలియజేస్తా ఉండా. ఇంకొక విషయం ఏంటంటే, ఎస్, అవినీతి జరిగింది, కొండ మీద అవినీతి జరిగింది, అదేవిధంగా దర్శనాల్లో అవినీతి జరిగింది, అదేవిధంగా ఎక్కడైతే అన్నదానం ఉండదో అన్నదానంలో కూడా అవినీతి జరిగింది. గతంలో ఏ విధంగా పాలన ఉండేది, ప్రస్తుతం ఈరోజు ఏ విధంగా తిరుమలలో ఉన్నది, ఇప్పుడు మాట్లాడేటువంటి సోగ్గాళ్ళందరూ కూడా ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో మా ycp పార్టీ తరఫున, మీరు కొండ మీదకి పోయి దైవ సన్నిధి లేకపోయి అక్కడ ఉండేటువంటి భక్తులందరినీ అడగండి, ఏమని, మీకు కూటమి ప్రభుత్వం బాగున్నదా, జగన్మోహన్ రెడ్డి అన్న అధికారంలో ఉన్నప్పుడు బాగున్నదా అనేది కూడా మీరు ఒకసారి అడిగి రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా అయితే నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా pawan kalyan గారి యొక్క దర్శనము, అదేవిధంగా pawan kalyan గారి ప్రయాణం బ్రహ్మాండంగా జరుగుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మీరు మేము చేసినటువంటి పొరపాట్లు మీరు చెయ్యొద్దు, గోవింద నామస్మరణంతోనే pawan kalyan గారిని కొండ మీదకి పంపేయండి అని చెప్పి మరొకసారి మీకందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా సోషల్ మీడియాలో ఎవరైతే బాగా పార్టీకి పనిచేస్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.